గ్రామాభి అంటే రిజల్ట్స్ రాకపోతే గ్రామ అభివృద్ధి కమిటీ ఆ స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎంనో ఎంఈఓనో కలెక్టర్నో అడుగుతుంది, ఎందుకు వస్తలేరు అంటే అంటే ఎందుకు వస్తలేదు, మా పిల్లలకి చదువు ఎందుకు చెప్పట్లేదు అని.
ఎందుకు వస్తలేవు?
చాలా మెచ్యూరిటీగా ఆలోచించారు వాళ్ళు.
సో పేరెంట్స్ అందరు అట్లా ఉంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్ అనేది కూడా డెవలప్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది.
సూపర్గా hundred percent two hundred percent చాలా బాగా అభివృద్ధి చెందుతుంది.
okay
ఆ వైపుగా చర్యలు తీసుకోవాలని గ్రామాభివృద్ధి కమిటీని కూడా కోరుతున్నాను.
ఓకే thank you అండి. ఎన్ఎస్యుఐ వేణురాజు గారు, ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీ గారు, స్టేట్ సెక్రటరీ గారు, welcome to Edisangathi channel అండి. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్ ఎందుకు అభివృద్ధి చెందుతలేవు, అసలు మినిమం వసతులు కూడా లేని పరిస్థితి, మరి దాని గురించి మీరు క్లుప్తంగా క్లియర్గా చెప్పండి.
ముందుగా ఈ అంశాన్ని తీసుకున్నటువంటి Edisangathi యొక్క వ్యవస్థాపకులకు, మీ యొక్క రిపోర్టర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు విద్యా సమస్యలు కావచ్చు, విద్యార్థుల నాయకులను కావచ్చు, కనుమరుగు చేసేటువంటి పరిస్థితిలో ఇటువంటి అయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే విద్యార్థి సంఘాలకు తల్లిదండ్రులు గుర్తుకొస్తాం, కానీ మిగతాటప్పుడు మిగతా టైంలో కానీ మేము ఏమైనా చెప్తాం, గైడెన్స్ ఇస్తాం అని చెప్పినప్పుడు కానీ వాళ్ళకు మేము గుర్తుకురాము. అంటే అందరు కాదు, చాలా మట్టుకు కూడా. ఇంకో విషయం ఏంటంటే, నేను కూడా ఒక ప్రభుత్వ స్కూల్లో నుంచి చదువుకొని ఈరోజు పీజీ వరకు చదువుకున్నా. అంటే ఏదైతే మధ్యతరగతి కుటుంబం కింది స్థాయి నుంచి వచ్చినటువంటి నాయకుల లక్షణాలు కావచ్చు, కుటుంబ ఆలోచనలు మాకు తెలుసు. అదేవిధంగా ఈరోజు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా ప్రభుత్వంలో సీఎంగా ఉన్నారు. ఆయన కూడా ప్రభుత్వ స్కూళ్ళలో నుంచి వచ్చి ఈరోజు కింది స్థాయి నుంచి అట్టడుగు వర్గాల ప్రజల నుంచి పైకి వచ్చినటువంటి సీఎం ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. అను నిత్యం ఏదైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుదాలని సరి చేయడానికి ఈరోజు టైం సరిపోవట్లేదు. అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, హిందూ ముస్లిం అని చెప్పి ఈరోజు రాజకీయాల పబ్బాన్ని గడుపుతున్నటువంటి బీజేపీ నాయకులకు కూడా చెప్తా ఉన్నాను. ఈరోజు పది సంవత్సరాలు ఎంపీగా ఈరోజు చేసినటువంటి ఎంపీ అరవింద్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కావచ్చు, కేంద్రం నుంచి ప్రభుత్వ స్కూల్ ఎందుకు ఇక్కడికి తీసుకురాలేకపోయారు, ఎందుకు ఇలాంటి ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయాలనుకున్నప్పుడు అంటే విద్యార్థులకు మోటివేషన్ ఎందుకు చేయలేకపోతున్నారు అని చెప్పి కూడా సూటిగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఏదైనా బాధ్యత తీసుకుంటూ మా ప్రభుత్వం అంటే కేవలం అది విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించే మూడు అడుగేసినటువంటి ప్రభుత్వం ఈరోజు మా వర్గాన్ని తీసుకా ఉంది.
అంటే మీ మీరు అంటున్నారు కదా, ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే పేరెంట్స్కు మేము ఎప్పుడైతే ఆపద వస్తుందో అప్పుడే గుర్తుకొస్తాము, లేదు అంటే గుర్తుకు రాము.
అవును,
అంటే వాళ్ళ దగ్గర ధైర్యం లేకనే మిమ్మల్ని సంప్రదిస్తున్నారు.
సో
అంటే మీ మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే మీ దగ్గర కూడా రావద్దంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి?
మేము మస్తు మేము హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గరికి రావాలా,
మీరు మీరు అంటున్నారు కదా మా దగ్గరికి ఎప్పుడైతే సంవత్సరంలో ఒకటి రెండు సార్లు గుర్తుకొస్తాము అంటే వాళ్ళకి పోరాడే అంటే వాళ్ళకి ధైర్యం లేదు, అయ్యో ఎవరికి చెప్పాలి అన్నప్పుడే మీ దగ్గరకు వస్తున్నారు, మీరు ఉన్నారు కదా అన్న ధీమతోటి.
హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థి సంఘాలు ఉన్నాం, తప్పకుండా చేస్తాం. కానీ ఈరోజు విద్యతో పోటీ పడితే బాగుంటుంది. కానీ నా ఇంటి పక్క వాళ్ళు ఏ స్కూల్లో చదివిస్తున్నారు, నేనే స్కూల్లో చదివిస్తున్నా, వాళ్ళు ఎంత కడుతున్నారు ఫీజు, నేనెంత కడుతున్నా, ఆ ఫీజు కడితేనే నా కొడుకు బాగుపడతాడేమో అని చెప్పి అప్పులు చేసి కడుతున్నారు తప్ప ఈరోజు ఒక విద్యార్థి ఒక ప్రభుత్వ టీచింగ్లో ఉన్నటువంటి సార్ చెప్పినట్టు ప్రభు ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి లెక్చర్స్ చెప్పగలుగుతారని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే మీరు చూడండి, ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఇంటర్మీడియట్ ఉంటుంది, టెన్త్ ఉంటుంది, వాళ్ళకి ఇచ్చే శాలరీ ఫైవ్ థౌజండ్ లోపలనే ఉంటుంది. బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు చాలామంది స్కూల్ వాళ్ళు. వాళ్ళ డిగ్రీ సర్టిఫికేట్లు మెమోలు పెట్టుకొని లోపల మేము మీ వాళ్ళకు బ్లాక్మెయిల్ చేస్తారు. వాళ్ళ శాలరీ లీగల్గా అకౌంట్లో వేస్తారు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు.
అంటే ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తున్నారు అంటే పేరెంట్స్ తప్ప లేదు అంటే మీరు అంటున్నారు కదా అప్పో సప్పో చేసి మా పక్క కూడా అట్లా చదువుకుంటున్నారు, మా బాబు ఇట్లా చదువుకుంటున్నా అని చెప్పి.
అవునా?
అసలు మౌలిక సదుపాయాలే లేవు గవర్నమెంట్ స్కూల్లో. ఎప్పుడు స్కూల్లో అంటే అట్లీస్ట్ టాయిలెట్ సౌకర్యం కూడా లేదు, బిల్డింగ్ ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు, ఆ పోయిన తర్వాత స్కూల్లో టీచర్స్ ఉండరు. ఇటువంటి చాలా మంది ఇప్పుడు చాలా మంది వీళ్ళంతా ఆర్గనైజేషన్ అంటే చాలా మంది పేరెంట్స్ కూడా మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, అన్న మాకు ఇటువంటి ప్రోగ్రామ్ ఉంది, మాకు ఒకసారి చేయండి అని చెప్తే ప్రత్యేకించి మనం ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కట్టి పర్టికులర్గా పెట్టుకున్నాము.
అవును. అంటే అన్న
సో మీరు గవర్నమెంట్లో ఉండి మీరు కూడా ఒక పోరాడిన ఒక ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఉన్న వ్యక్తి కాబట్టి మీకు చాలా తెలిసే ఉంటాయి.
అవునా, అవును,
సో మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఇప్పుడు మనం ప్రెసెంట్ వెళ్ళినా కానీ కూడా కొన్ని స్కూల్లో మినిమం అవసరము తాగునీరు, టాయిలెట్ ఇవి రెండు అయితే ఖచ్చితంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. అటువంటి లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అప్పో సప్పో చేసుకొని ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళడం తప్పంటారా?
తప్పు కాదు, అప్పు చేయడం తప్పే.
గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి చెందాలి, ఎందుకు చెందట్లేదు?
సరే, ప్రభుత్వ స్కూళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఒక్కొక్క దశగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ మొదటి స్టెప్ వేస్తుందా అంటే ప్రభుత్వం ప్రభుత్వ స్కూళ్ళ పైన వేస్తుంది. ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను చూడండి. ఏదైతే ఇక్కడ మా విద్యార్థి నాయకులం అందరం కలిసి కూడా గర్ల్స్ హై స్కూల్ ఉండే, దానిపైన పోరాటం చేసినాం. ఈరోజు అక్కడ కూడా ఆ స్కూల్ బాగుపరచడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లొందలు ఉంటుండే, నీరు వస్తే ఆ వీధి స్తంభాలు కూడా కింద ఊగులాడుతుండే. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి మా ప్రభుత్వ అధికారులు, మంత్రులు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఓడిపోయి కాన్స్టిట్యున్సీలో నిలబడి ఓడిపోయినటువంటి నాయకులు కావచ్చు, అనునిత్యం విద్యారంగంలో రేపటి భవిష్యత్ విద్యార్థులు అని చెప్పి ఏ యొక్క అప్లికేషన్లు వచ్చినా వాళ్ళ యొక్క ఒక నిధుల నుంచి తక్షణమే శాంక్షన్ చేసి ఆ యొక్క బడులను నిర్మించడానికి మంచి మౌలిక సదుపాయాలు కలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడొచ్చు, గతంకి ఇప్పటికి మీరు తేడా చూడొచ్చు. మనం పోదాం, ఏదైతే విద్యార్థుల గురించి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళలో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి స్కూల్లో మెస్ బకాయిలు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పెంచి విద్యార్థులకు ఆహార పోషకాహారం బాగా పెట్టాలని చెప్పి ప్రభుత్వ బడులలో ఉన్నటువంటి గురుకులాల్లో కావచ్చు, కేంద్ర ఏకలవ్య కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కావచ్చు, అన్ని స్కూళ్ళల్లో కూడా ఈరోజు వసతులు కలిగిస్తా ఉన్నాం. అదేవిధంగా లోకల్ జిల్లా పరిషత్ స్కూళ్ళను కూడా ఇప్పుడు ఏదైతే లోకల్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎక్కడైనా బాగలేకపోతే ప్రతి చోట కూడా మా సుదర్శన్ రెడ్డి గారు బోధన నుంచి కాన్స్టిట్యున్సీలో ఏదైతే ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఫస్ట్ గెలవంగానే అన్ని స్కూళ్ళను ప్రవేశించి మా భూపతి రెడ్డి గారు అన్ని స్కూళ్ళను ప్రవేశించి బిల్స్ శాంక్షన్ చేసి బిల్లు అక్కడ ఉన్న బిల్డింగ్స్ కూడా నిర్మించి కొత్త రంగులేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా కూడా చేసినటువంటి పరిస్థితులు మన జిల్లాలో ఉన్నాయి.
మరి ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా స్కూల్ బడిబాట అని చెప్పి మొన్న స్టార్ట్ అయింది.
అవును,
మరి ఎంతవరకు అభివృద్ధి చెందింది, పిల్లలు ఎంతవరకు అంటే డెవలప్మెంట్ ఎంతమంది ఎక్కువ వచ్చారు ఇప్పటి వరకు, అప్పటికి ఇప్పటికి డిఫరెంట్ ఏముంది?
మనం చూడు హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు. మీరు న్యూస్ చూడండి రెగ్యులర్గా, మీరే మీ యొక్క పబ్లిక్ది ఒక అటువంటి ప్రభుత్వాల విఫలాలను తెలియజేసినటువంటి ప్రెస్ మిత్రులు కూడా రెగ్యులర్ రాస్తూ ఉన్నారు. స్కూళ్ళల్లో, బడిలలో, ప్రభుత్వ స్కూళ్ళల్లో సీట్లు ఫుల్ఫిల్ అవుతున్నాయి. ఎమ్మెల్యేలు, ఎంపీల రికమెండేషన్స్ తీసుకొచ్చినా అక్కడ పట్టట్లేదు అని చెప్పి కొత్త బిల్డింగ్స్ కూడా నిర్మించడానికి కోసం కూడా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అచ్చి రాగానే ఇంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కొత్తగా విశాలమైనటువంటి స్థలంలో దాదాపు దానికి నామ్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా ఉంటుందో ఆ నామ్స్ రెగ్యులేషన్స్తో పాటు ఎన్ని ఎకరాల స్థలం ఉండాలో ఆ ఎకరాలను చూస్తూ స్పోర్ట్స్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ని నిర్మించడానికి ముందుకు పోతా ఉంది. గతంలో మేమున్నటువంటి డిఎస్ గవర్నమెంట్ని కాంగ్రెస్ గాయంలో ఉన్నప్పుడే ఒక స్పోర్ట్స్ కూడా ముందు తీసుకొని ఇక్కడ నిజామాబాద్ నుంచి ఇండియా లెవెల్ వరకు కూడా స్పోర్ట్స్ ప్లేయర్స్ ఉన్నారు. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు స్పోర్ట్స్ అనేది నిర్వీర్యం అయిపోయింది. స్పోర్ట్స్ కోటాలో కూడా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ స్కూళ్ళలో సీట్లు సంపాదించి పేద పేద ప్రజా విద్యార్థులు ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా మీ ప్రెస్ ముఖ్యంగా కూడా గమనించాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి కావచ్చు, మా మంత్రి వర్గాలన్నీ కూడా ఈరోజు ఏ యొక్క అభివృద్ధి పథకం చేయాలని చెప్పి చూసినా పేద బడుగు నాయకుల నుంచి కింది స్థాయిలో ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. మీరు చూడొచ్చు, ఎప్పుడైనా ఒక ఎమ్మెల్యేని కలాలన్నా, గత ప్రభుత్వంలో ఒక ఎంపీని కలాలన్నా, ఒక సీఎంని కలాలన్నా నీకు ఎప్పుడు ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి ప్రభుత్వం ఉండే. దాన్ని హై బడ్జెట్ తెలంగాణ ఏర్పడినాక తెలంగాణలో అత్యధిక బడ్జెట్ ఉండే. ఇక్కడ కులాల వారీగా విభజించి కోళ్ళు పెంచుకుంటారా, మీరు మేకలు పెంచుకుంటారా, మీకు ఏ సబ్సిడీ కావాలని చెప్పి ఆలోచించారు. కానీ ఒక్క ఉద్యోగం అన్న గత ప్రభుత్వంలో ఫిల్ చేసిందా అనే దమ్ముందా చూపించగలుగుతారా అని చెప్పి నేను సవాల్ చేస్తున్నా. మా ప్రభుత్వం ఏర్పడంగానే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఫిల్ చేసినాం. ఏదైతే డిఎస్సి ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయో అక్కడ ఏ ఒక్క ఫ్యాకల్టీ అవసరం ఉందో తక్షణమే డిఎస్సి తరఫున నిర్మించినాం. అంతే విధంగా క్యాలెండర్ కూడా నిర్మించినాం.
ఇప్పుడు ఇప్పుడు వేణు గారు ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు మనం ఏంటంటే స్కాలర్షిప్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే,
మరి స్కాలర్షిప్ గురించి మీరు క్లుప్తంగా క్లియర్గా చెప్పండి, వస్తుందా రాదా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు మీకు తెలుసు, మా సీఎం కూడా చెప్పిండు ఎన్ని నిధులు ఉన్నాయి, ఎంతవరకు వస్తున్నాయి, నా దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి, నేను ఏ విధంగా మీ యొక్క అడిగినటువంటి వాళ్ళకి ఇంతో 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 తీర్చుకుంటూ అవుతున్నారు. హై బడ్జెట్ తెలంగాణ మొత్తం
అంటే మొన్నటి మొన్నటి వరకు ప్రైవేట్ యాజమాన్యం మొత్తం వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేసిండ్రు, స్కాలర్షిప్ వస్తలేవు, మాకు పరిస్థితి ఏంది అని చెప్పేసి. మరి ఏంది అసలు పరిస్థితి ఏంది?
అన్న ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలు ఏం చేస్తున్నారు? నేను ఒక క్వశ్చన్ చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో బీఎస్సీ, ఎంపీసీ కావచ్చు, సిఎస్సి కావచ్చు, అన్ని కాలేజీలు ఉన్నటువంటి ఒకటే సబ్జెక్ట్స్, అవునా? మెరిట్ వచ్చి ఇక్కడ గిరిరాజ్ కాలేజ్ ఉంది, అటానమస్ కాలేజ్. గత ప్రభుత్వం నిశిత కాలేజ్కి ర్యాంక్ ఇచ్చింది. దానిపైన మేము పోరాడి దాన్ని తీసేసినాం. అంతేకాదు, అన్ని విద్యార్థి సంఘాలు అన్ని కాలేజీలు ఉన్నప్పుడు ఒకటే ఫీ స్ట్రక్చర్ ఉండాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేసినాం. ఆ ప్రస్తావన కూడా మా ప్రభుత్వానికి తీసుకొని ఆ ప్రస్తావాన్ని తీసుకొని ప్రైవేట్ యూనివర్సిటీలకు ఈరోజు అవకాశం కలిగించింది కేసీఆర్ ప్రభుత్వం. వాటిని కూడా ఈ మా ప్రభుత్వం రద్దు చేస్తానికి కూడా ముందు చర్యలు తీసుకుంటా ఉన్నది. మీరు చూడొచ్చు, ఈరోజు అధికార అధికారులు ఎంత చకచకా పనిచేస్తున్నారు. మేము రిప్రజెంట్ ఇవ్వగానే వెంటనే పోయి శ్రీ చైతన్య స్కూల్ కావచ్చు, ఒక రిప్రజెంట్ రెండు ఇవ్వగానే కార్పొరేట్ సంస్థలు వస్తుందంటే దాన్ని ఎక్కడ ఎక్కడ కూడా దానికి పర్మిషన్స్ లేవు అని చెప్పి ప్రెస్ ప్రకటన చేసిండ్రు. అంటే వాళ్ళు చేస్తున్న పనితో పాటు ఎవరైనా విద్యా సంఘాలు మా అధికారులకు చెప్తేనే ఎక్కడెక్కడ కూడా స్పందిస్తున్నారు. అంటే గత ప్రభుత్వంలో చూసినాం, నిమ్మకు నీరెత్తినట్టు ఎలాంటి వాళ్ళు పోయినా అంతేలే అని ఆర్టీఐకి సంబంధించి మీరు క్వశ్చన్ చేసిండ్రు. ఆర్టీఐ వస్తే నలభై ఐదు రోజులను ముప్పై ఐదు రోజులను ఇంటికి రాకపోతే దానిపైన చదువు చర్యలు ఉంటుండే. వాటిని కూడా ఈరోజు ప్రభుత్వ అధికారులు వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకి ఫైన్ వేస్తున్న రోజులు కూడా ఈరోజు ఒక ప్రభుత్వ సంస్థలో ఉన్నటువంటి మున్సిపల్ కావచ్చు, విద్యా సంస్థ కావచ్చు, కలెక్టరేట్లో కావచ్చు, దానికి స్పందించి రిప్లై ఇవ్వకపోతే వాళ్ళ జాబులకు కూడా ఈరోజు సస్పెండ్ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం వెనక పోకుండా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
Okay okay
అన్న, గత ప్రభుత్వం చూసుకున్నా ఈ ప్రభుత్వం చూసుకున్నా కేవలం కార్పొరేట్ మరియు ప్రైవేట్ యాజమాన్యాలకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఇప్పుడు మన జిల్లా జిల్లాలోనే చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలు సరిగ్గా ఫుల్ఫిల్గా వారి వరకు వారు చేయకపోవడం వల్ల ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలకి ప్లేస్ పాయింట్ అవుతా ఉన్నది. నేను ఏమడుగుతా అన్నా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్ర ప్రభుత్వ పాఠశాలలలో కనీస వసతులు లేవు. దాంతోపాటు ఉపాధ్యాయులు లేక కొన్ని కొన్ని మన నిజామాబాద్ జిల్లాలో ఒకడే ఉపాధ్యాయుడు మొత్తం స్కూల్ చెప్తాడు. ఆ ఉపాధ్యాయుడు రాని రోజు ఆ స్కూల్ బంద్, సెలవు ప్రకటించాల్సిన పరిస్థితి ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఉంది.
ఓకే
సిగ్గుపడాలి దానికి. దాంతోపాటు ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో మన ఇక్కడ మెయిన్ నిజామాబాద్ సిటీలో టౌన్లో ఇక్కడ మన మిర్చి కాంపౌండ్లో స్కూల్ గది పెచ్చులు ఊడిపోవడం వల్ల గోదాములలో పిల్లలకి చదువు చెప్తున్న పరిస్థితి అన్న. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఉన్నారు, దానికి ఎమ్మెల్యేలు మేము ఇంత చేయగలిగినామని చెప్పేసి చేతులు లేపేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి మన బీజేపీ ఎమ్మెల్యే కానివ్వండి, మనం చాలా సంతోషం పడాల్సిన విషయం ఏంటంటే టీసీ పిసిసి అధ్యక్షులు కూడా మన జిల్లా నుంచే ఉండడం వల్ల మన జిల్లా అభివృద్ధి అవుతుందని చెప్పేసి కొంచెం ఆశతోటి విద్యార్థులు వెయిట్ చేస్తూ ఉన్నారన్న. కానీ కనీసం ఇప్పుడు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఐదు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయన్న. ఆ ఐదు వందల పోస్టులలో మీరు కనీసం రెండు వందల యాభై పోస్టులు ఫిల్ చేస్తే ఫుల్ఫిల్ గా స్కూల్ నడుస్తూ ఉంటే విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళలోకి ఎందుకు వెళ్తారు? ఇప్పుడు దాంతోపాటు ఈరోజు నిజామాబాద్ జిల్లాలో డిఓ గారు చేయాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులకి వాళ్ళ ఇన్స్టిట్యూట్ బలపడాలని ఎవరైతే రోడ్ పైన టీచర్లను పంపించి అడ్మిషన్ చేస్తున్నారో, మన గవర్నమెంట్ స్కూళ్ళలో ఇప్పుడు జీతాలు అయితే తీసుకుంటారు. గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఇంటింటా వెళ్ళి మా గవర్నమెంట్ స్కూల్లో ఇట్లా చెప్తాము.
పెట్టే పెట్టింది కదా, బడి బాట అనే ప్రోగ్రామ్ పెట్టింది కదా.
ఎక్కడ ఎక్కడ చేసిరన్న? నిజామాబాద్ జిల్లాలో ఏ ఏ స్కూల్కి పోయి ఏ ఏ ఏ కాలనీకి ఒక గవర్నమెంట్ టీచర్ వచ్చి మా స్కూల్లో చదివాను అని చెప్పింది?
అంటే కొన్ని
ఓన్లీ నామమూర్ నామమాత్రంగానే కొన్ని ఏవైతే మన రూరల్ ప్రాంతాలలో మాత్రమే చేయడం జరిగింది. ఇప్పుడు సిటీలో, నేను నిజామాబాద్ సిటీలో అంటున్నాను, నిజామాబాద్ సిటీలో కార్పొరేట్కి సపోర్టింగ్ కానీ ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కార్పొరేట్కి ఇంటర్నల్గా సపోర్టింగ్ ఉన్నట్టే అనిపిస్తుంది అన్న.
ప్రైవేట్ స్కూళ్ళలో ఒక క్లాస్లో ఒక క్లాస్లో ఎంతమంది ఉండాలి, ఎంతమంది స్టూడెంట్స్ ఉండాలి?
స్కూళ్ళల్లో మినిమమ్ ఒక క్లాస్కి ఓ ట్వంటీ ఫోర్ మెంబర్స్ అట్లా ఉండాలి. కానీ ఆ దాన్ని మాత్రము ఆ నిబంధన అనేది తుంగలో దొక్కుతూ ఉన్నారు. ఎందుకంటే వాటిలో అనేక రకాలుగా సెక్షన్లు చేస్తూ ఒక హాల్ లాంటిది చూసేసి దానిలో విద్యార్థులను కుక్కిన పెయిన్ లాగా చేసేస్తూ ఉన్నారు. సో ఇంకొకటి ఏంటంటే ప్రైవేటు అనేది విద్యా సంస్థలను అవి బిజినెస్ సంబంధించినవి దాదాపు. ఎందుకంటే వాళ్ళ లాభార్జనే ధ్యేయంగా వాళ్ళు ముంగడికి వెళ్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే పేదవాళ్ళ బడుగు బలహీన వర్గాలకు కావాల్సింది ప్రభుత్వ స్కూల్స్. ఈ ప్రభుత్వ స్కూల్స్ ఏ విధంగా డెవలప్ కావాలనే దానిపైన మనం ముంగడికి వెళ్దాము. అదే సందర్భంలో గత ప్రభుత్వం ఏం చేసిందన్నది పక్కకెడితే వాళ్ళు చేయలేరు, మరి ఈ ప్రభుత్వం చేయాలి కదా. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయ్యొచ్చి గవర్నమెంట్? ఉదాహరణకు నిజామాబాద్ టౌన్ తీసుకుందాము. చా కొంతమంది విద్యార్థులు కూడా మన కోటగల్లి సంబంధించిన ప్రభుత్వ హై స్కూల్లో షాక్ గురయ్యారు. అటువంటి కూడా ఇంకా అక్కడ ఎటువంటి వసతులు లేవు, అమ్మాయిలకు కావాల్సిన టాయిలెట్ సంబంధించింది లేవు, పైనుంచి ఆకతాయిలు చూసే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి చాలా జరిగినాయి సంఘటనలు కోటగల్లి స్కూల్లో. అదేవిధంగా ఇటు గూపన్పల్లి కావచ్చు, ఇటు మన అంతెందుకు మన ఉర్దూ మీడియం సంబంధించిన స్కూళ్ళు కూడా మూతపడతా ఉన్నాయి. అంటే ఇక్కడ చుట్ ఓన్లీ టౌన్లోనే, జిల్లా మొత్తం అంటలే నేను, టౌన్లోనే ఉన్న ప్రభుత్వ స్కూళ్ళల్లో సమస్యలు అనేది నిలయాలుగా మారినాయి. ఆ శంకర్ భవన్ స్కూల్ కావచ్చు, అటు ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కావచ్చు, ఇటు అదేవిధంగా మన ఎస్ఎంహెచ్ హాస్టల్స్ కావచ్చు. అంటే వాళ్ళకి కనీస వసతులు లేవు. కనీస వసతులు లేనప్పుడు, ఉదాహరణకు మన ఇంట్లో కనీస వసతులు లేనప్పుడు ఇంట్లో ఎలా ఉంటాం?
ఉండాలి.
మరి ప్రభుత్వం అనేది ఈ ప్రభుత్వం సంబంధించిన విద్యార్థులు అనేది తన ఇల్లు కదా, మరి అతని ఇల్లు అతను చక్కబెట్టుకోవాలి కదా. నా దగ్గర నిధులు లేవన్నట్టు ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి ఊరుకుంటాడా? ఊకోవద్దు. మరి అటువంటి నీ దగ్గర నిధులు లేవన్నప్పుడు నేను ఆ డెవలప్ చేస్తున్నా, ఈ డెవలప్ ఎట్లా చెప్తావు నువ్వు? మరి విద్యార్థులు కనపడరా నీకు డెవలప్మెంట్లో? విద్యార్థులకు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ దాదాపు ఎనిమిది వేల కోట్లు.
ఎవరిస్తారు? ప్రభుత్వం వేయాల్సింది కదా. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రియంబర్స్మెంట్ పెట్టారు విద్యార్థుల గురించి, పేద మధ్యతరగతి విద్యార్థులు. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇప్పుడు విద్యార్థులు మొండి చేయి ఎందుకు పెడతా ఉంది? ఏంటంటే ఇవ్వచ్చు కదా. అటు ప్రభుత్వము ఇబ్బంది పెడతా ఉంది, ఇటు యాజమాన్యాలు మీరు డబ్బులు కడితేనే మేము సర్టిఫికెట్లు ఇస్తా ఉంటున్నారు. మరి విద్యార్థుల సంగతి ఎట్లా? వాళ్ళ పరిస్థితి ఎట్లా? వాళ్ళు అయితే బాకీ తెచ్చుకున్నా డబ్బులు ఇవ్వాలా, అటు గవర్నమెంట్ ఇబ్బంది పెడుతుంది, ఇటు యాజమాన్యాలు ఇబ్బంది పెడుతుంది. మరి విద్యార్థుల పరిస్థితి ఏంది అంటే వాడు వాళ్ళకు పర్టికులర్గా దీనికి సంబంధించింది హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి, అదేవిధంగా ప్రధాన ఉన్నత అధికారుల కార్యదర్శి మన సెక్రటరీ దగ్గర పోయి మాట్లాడితే మేడం గారు ఏమన్నారంటే, మేము ఎవరిని కూడా యాజమాన్యాలను డబ్బులు ఇవ్వమని అడగమని అనలేమంటే మీరు అడగమని అంటలేరు, కానీ అక్కడ అడుగుతున్నారు. కానీ అక్కడి నుంచి జీవోస్ రావాలి కదా. ప్రైవేట్ యాజమాన్యాలు కావచ్చు, ప్రభుత్వ సంబంధించిన ప్రిన్సిపల్లకు కావచ్చు, వాళ్ళకు కనీసం ఒక లెటర్ కానీ జీవోస్ కానీ ఇట్లా మీరు ఎవరు అడగద్దు అనే జీవోస్ కానీ జీవోస్ కూడా మీరు ఇచ్చే ప్రయత్నాలు చేయకుంటే విద్యార్థుల పరిస్థితి ఎట్లా? అదేవిధంగా ఎస్ఎంహెచ్ సంబంధించిన దాదాపు అన్ని రెంటెడ్ సంబంధించిన బిల్డింగ్స్ ఉన్నాయి. అదేవిధంగా గురుకులాలకు సంబంధించిన రెంటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి. కొన్ని లక్షల రూపాయలు ప్రతి నెల పోతుంది ప్రైవేటు సంస్థలకు. ఎందుకంటే ప్రభుత్వ కేజీబీ కావచ్చు, మన గురుకులాలు కావచ్చు, ఎస్ఎంహెచ్ కావచ్చు, విద్యార్థులది అన్ని ప్రభుత్వ హాస్టల్స్ కానీ లక్షల రూపాయలు పోతున్నాయి ప్రతి నెల. ఆ లక్షల రూపాయలతోటి వీళ్ళకు సొంత భవనాన్ని నిర్మించవచ్చు కదా. ఇప్పుడు ఎంతో చాలా మన టౌన్లో తీసుకుంటే చాలా భూములు అన్యాక్రాంతం అవుతూ ఉన్నాయి. ఆ అన్యాక్రాంతమయ్యే ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి కదా. ఆ భూములల్లో విద్యార్థులకు కావాల్సిన ఎస్ఎంహెచ్ హాస్టల్స్ కావచ్చు, గురుకులాలకు సంబంధించిన హాస్టల్స్ కావచ్చు నిర్మిస్తే ఎంత బాగుంటుంది. వాళ్ళ ఇప్పుడు ఇరవై ఐదు ఎకరాలకు ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ నిర్మిస్తాం గురుకులాలు అంటున్నారు. అరే ఉన్న హాస్టల్లో బాగా చేయండి కదా, ఉన్నదానికి దిక్కు లేదు. దాని గురించి ఇరవై ఐదు ఎకరాల గురించి అంటే మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే పేద మధ్యతరగతి విద్యార్థులకు అందని ఆక అందని ద్రాక్షనే ఆ విధంగా మాట్లాడుతున్నారు. గతంలో ఆల్రెడీ ఇదే ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తన జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజు మంజూరు చేసుకున్నారు. మరి నిజామాబాద్ జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజీ లేదు. అదేవిధంగా గర్ల్స్కి సంబంధించిన డిగ్రీ కాలేజ్ లేదు. ఆ అగ్రికల్చర్ సంబంధించి నిజామాబాద్ రాష్ట్రంలో ఆర్మూర్ ప్రాంతం, మరి అగ్రికల్చర్ కోర్సులు లేవు యూనివర్సిటీలో. అదేవిధంగా పసుపు బోర్డుకు సంబంధించింది, పసుపు బోర్డు అది నామాత్రమైంది. ఆ బోర్డుకు సంబంధించిన రైతులకు అవగాహన లేదు, రైతులకు సంబంధించిన పసుపు బోర్డుకు సంబంధించింది దానికి కూడా నామాత్రంగా ఉన్నది. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వానికి వస్తే ప్రతి రాష్ట్రంలో సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో సైనిక్ స్కూల్స్ ఎందుకు లేవు? మరి ఇక్కడ ఉన్న ఎంపీ గారు రెండు రెండు దఫాలు వచ్చారు అరవింద్ గారు. మరి ఆ ఎంపీ అరవింద్ గారు కూడా సైనిక్ స్కూల్స్ తీసుకురావచ్చు కదా. ఇన్ని ముచ్చట్లు చెప్తున్నారు. సరే, మీ పార్టీ మీ సిద్ధాంతం లెక్క వేరా, కానీ మీరు మీకు మిమ్మల్ని గెలిపించింది అది కాంగ్రెస్ ప్రభుత్వమైనా బీజేపీ ప్రభుత్వమైనా ఇక్కడున్న ప్రజలే కదా. మరి ప్రజలకు ప్రజల ఓట్ల ద్వారా మీరు గెలిచినప్పుడు ప్రజలకు న్యాయం చేసింది మీరెందుకు? అది ఏ ప్రభుత్వం అయినా.
మీ సిద్ధాంతాలు పక్కకు పెట్టండి. మిమ్మల్ని గెలిపించే సిద్ధాంతం కాదు, మిమ్మల్ని గెలిపించింది ఓటు. ఆ ఓటు అనేది ప్రజలది. ప్రజల్ని మీరు చూడండి, మీకు అధికారం ఎందుకు, మీకు ఆ సీట్ ఎందుకు, ఆ ఎంపీలు ఎందుకు, ఎంపీలు ఎమ్మెల్యేలు ఎందుకు? విద్యా హక్కు చట్టం ఎక్కడ అమలు అవుతా ఉన్నది? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కడ అమలు అవుతా ఉన్నాయి? ఎక్కడ అమలు అవుతలేదు. ఏ స్కూల్లో అమలు అవుతలేదు. విద్యా విద్యా హక్కు చట్టం పరంగా ఈ నగరంలో ఏ స్కూల్ కూడా నడవదు. ఆ నిర్మాణ పరంగా కావచ్చు, అదేవిధంగా టీచింగ్ ఫ్యాకల్టీ కావచ్చు, వాళ్ళ ఈఎస్ఐ, పిఎఫ్ ప్రతిదీ కూడా ఎక్కడ కూడా అమలు అవుతలేవు కదా. వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, కానీ ఆ బిజినెస్ సంబంధించిన మీరెందుకు సపోర్ట్ చేస్తారు? ప్రభుత్వాలు అసలు పర్మిషన్ ఎవరు ఇస్తారు? మీరే కదా ఇచ్చేది, మీరే పర్మిషన్ ఇస్తారు. మళ్ళీ మీరే విద్యార్థులు వాళ్ళకు పోకండి, మాకు పర్మిషన్ ఇవ్వలేమంటే మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? నిజామాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా కొన్ని సూచనలు చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వ విద్యలో అనుభవజ్ఞులైన టీచర్లు ఉన్నారు స్కూళ్ళల్లో, కానీ అక్కడ మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు చేరడం లేదు. ఏ స్కూల్లో కూడా మౌలిక సదుపాయాలు లేవు, వాళ్ళకు ఆట స్థలాలు లేవు, ఆటకు సంబంధించిన క్రీడలకు సంబంధించిన వస్తువులు లేవు. అదేవిధంగా ఆ బిల్డింగ్స్ కూడా కూలిపోయే పరిస్థితిలో ఉన్నవి. అదేవిధంగా కొద్దిగా వర్షం పడితే కూడా మొత్తం అది చెరుమల చెరువుమయమయ్యే పరిస్థితిలో ఉన్నది. అదేవిధంగా ఈ ఇంటిగ్రేటెడ్ సంబంధించిన హాస్టల్స్ కావచ్చు, కేజీబీలకు సంబంధించిన హాస్టల్స్ కావచ్చు, అక్కడ ఉన్న నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాము. మీరు స్పెషల్ ఫండ్గా తీసుకొస్తారా, ఏ విధంగా తీసుకొస్తారా అనేది మీకు వదిలేస్తున్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా ఈ ప్రైవేటు కార్పొరేటుకు సంబంధించిన స్కూల్ ఫీజులలో మీరు చైర్మన్గా ఉన్నారు, కానీ ఇప్పటికి కూడా సరే ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్టర్ గారైనా చొరవ తీసుకొని ప్రైవేట్ యాజమాన్యాలతో మాట్లాడి వాళ్ళతో ఫీజులు నియంత్రణ అనేది మీరు చేపట్టే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా డిఓ గారు ఫస్ట్ మొదట ఏంటంటే ప్రైవేటు కార్పొరేట్ సంబంధించిన స్కూళ్ళకు మీరు పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకంటే మీరు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారులు కాబట్టి ప్రభుత్వ సం సంబంధించిన సంస్థలను డెవలప్మెంట్ భాగంగా మీరు ఉండాలి. ప్రైవేటుకు సంబంధించిన మీరు దాంట్లో మీరు ఉంటే మీరు ప్రభుత్వ అధికారులు గారని మేము భావిస్తూ ఉన్నాము. సో ఆ దిశగా మీరు ఉండండి. ప్రైవేటు కార్పొరేట్ సంబంధించిన స్కూళ్ళకు మీరు అసలు పర్మిషన్ ఇవ్వకండి ఇప్పటి నుంచి. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చిన స్కూళ్ళల్లో మీరు తనిఖీలు వేయండి, ఎందుకంటే మీ బాధ్యత అది, మీ బాధ్యతను మీరు నిర్వర్తించండి అని మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా అందరు అన్ని యాజమాన్యాలతో మాట్లాడి ఫీజు స్ట్రక్చర్ అనేది పేద మధ్యతరగతి విద్యార్థులకు అమలయ్యే విధంగా, విద్యా చట్టం అమలయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
తెలంగాణ విద్యార్థి పరిషత్గా మేము నిజామాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మరియు మండల విద్యాశాఖ అధికారులకు, దాంతోపాటు నిజామాబాద్ సిపి గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. విద్యార్థి సంఘాల వినతుల్ని ఫస్ట్ చెత్తబుట్టలో వేయకుండా కొంత పరిశీలించండి. సమస్య ఉందా లేదా అధికారులను పంపించండి. విద్యార్థి సంఘాల కాల్స్ లిఫ్ట్ చేసి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఖాళీగా ఉన్న ఎంఈఓ పోస్టుల్ని వెంటనే భర్తీ చేసే బాధ్యత కలెక్టర్ గారు తీసుకోవాలి. ఉన్నత విద్యాశాఖ అధికారులకు వెంటనే ఆ సూచనలు జిల్లా నుంచి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. దాంతోపాటు ప్రైవేట్ స్కూల్స్ అయినా గవర్నమెంట్ స్కూల్స్ అయినా అక్కడ ఫిజికల్ ఫిట్నెస్ వైపు విద్యార్థులను ఎంతవరకు ప్రోత్సహిస్తారు అనే దానిపైన మానిటరింగ్ చేయాలి. ఎక్కడ కూడా ప్రైవేట్ పాఠశాలల్లో అటువంటి చర్యలు లేవు. అత్యంత దారుణమైన స్థితిలో విద్యార్థుల జీవితాలు ఉన్నాయి. కాబట్టి ఆ దశగా అడుగులేయాలి. దాంతోపాటు ఫీజు రెగ్యులేటరీ కమిటీ జిల్లా కమిటీని నియమించాలి. ప్రతి పాఠశాల, ఎన్ని పాఠశాలలు అవుతున్నాయో ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి తల్లిదండ్రుల కమిటీని ఖచ్చితంగా మీరు పేపర్ పైన తీసుకోవాలి. దాంతోపాటు విద్యాశాఖ అధికారి ఒక ప్రత్యేక అధి అధికారిని నియమించుకుంటారా, లేకపోతే ఎంఈఓలకి ఆ బాధ్యత అప్పచెప్తారా? ఆల్ ఆఫ్ సడన్ తల్లిదండ్రుల్ని మీటింగ్కి పిలవచ్చు. పిలిచి ఆ తర్వాత తల్లి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల స్థితిగతుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కనీసం వాళ్ళు స్వేచ్ఛగా తిరగడానికి ఉండే ఒకే ఒక్క రోజు పండుగ రోజుల్లో డిఓ గారే ఆర్డర్స్ ఇస్తున్నారు పండుగ రోజుల్లో నడపొద్దని. ఆ రోజుల్లో నడుపుతుంటే మేము బంద్ చేస్తున్నాం. అక్కడ చిన్న ఘర్షణ వాతావరణం జరుగుతుంది. మాకు సపోర్ట్ చేయాల్సినటువంటి డిపార్ట్మెంట్ మళ్ళీ పాఠశాల యాజమాన్యం ఇచ్చిన కంప్లైంట్ తీసుకొని మా పైన కేసులు నమోదు చేయడం, మా పైన ఒక అడ్డంకులు ఏర్పాటు చేయడం, నిబంధనలు ఇవన్నీ వద్దు. మాకు కొంత ప్రశ్నించే హక్కు ఉంది, దాన్ని కాలరాయొద్దని మేము కోరుకుంటున్నాం.
Okay thank you Bhanu గారు, thank you thank you very much. Anil Anil గారు, మీరు ఒక ఒక వన్ మినిట్లో కంప్లీట్ చేయండి.
ఈఓ గారికి ఏఐపిఎస్సి విద్యార్థి సంఘంగా తెలియజేసేది ఏంటంటే, ఏవైతే ప్రైవేట్ కార్ ముఖ్యంగా కార్పొరేట్ పాఠశాలలు స్టేట్ సిలబస్ పేరుతోటి పర్మిషన్లు తీసుకొని సెంట్రల్ సిలబస్ చెప్తామని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నారో అటువంటి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలపైన డిఓ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఏ ప్రతి ఒక్క ప్రైవేట్ పాఠశాలలు ఖచ్చితంగా వాళ్ళ ఫీజుల్ని డిస్ప్లే చేయించే రకంగా, దాంతోపాటు క్వాలిఫైడ్ టీచర్ల లిస్టు డిస్ప్లే చేసే రకంగా విద్యాశాఖ అధికారి డిఓ ఆ రకంగా చర్యలు తీసుకోవాలని, దీంతో పాటు ప్రభుత్వ పాఠశాలలకి ఎంఈఓలని కనీసం నెలలో రెండు సార్లైనా విజిట్ చేయించే రకంగా, అక్కడ ఏ రకమైనటువంటి సౌకర్యాలు, మధ్యాహ్న భోజనం అన్నింటిని పర్యవేక్షణ చేయించే రకంగా డిఈఓ గారు ఎంఈఓలతోటి పనులు చేయించాలని చెప్పి మేము విద్యార్థి సంఘంగా డిఓ గారిని అడుగుతా ఉన్నాం. దీంతో పాటు ఈరోజు మా నిజామాబాద్ జిల్లాలో ఒక్క ఎంఈఓ దాదాపు మూడు నాలుగు మండలాన్ని చూసే కూడా ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. అటువంటి ప్రాంతాలలో డిఓలను రెగ్యులర్ డిఓలను నియమించే ఎంయూ రెగ్యులర్ ఎంయూని నియమించే రకంగా DO గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొంత బాధ్యత తీసుకొని ఆ రకంగా చూడాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘంగా DO గారిని కోరుతా ఉన్నాం.
Thank you thank you Anil గారు, thank you. Kalyan గారు మీరు.
టీజీవీపీ తరపు నుంచి ఆల్రెడీ DO గారికి చెప్పాల్సింది భానుచంద్ర అన్న గారు చెప్పారు. నేను డిఐఓ గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏదైతే స్కూల్లో మధ్యాహ్న భోజనం పెడుతున్నారో అది ఇంటర్ కాలేజీలలో కూడా పెట్టాలని రిక్వెస్ట్ చేస్తాను.
Thank you అండి. రాజేశ్వర్ గారు.
మేము డిఓకు పీడిఎస్ విద్యాసంఘం ఏం డిమాండ్ చేస్తామంటే, నిజామాబాద్ నగరంలో దుబ్బాయి స్కూల్, అదేవిధంగా సారంగపోలు అక్కడ హై స్కూల్లో దాదాపు ఒకటే టాయిలెట్ ఉన్నది. దానికి అందరూ అదే దానికి వెళ్తుంది. వీటిని ముందుగా పరిష్కరించాలి. అదేవిధంగా.
ఇప్పుడు ఇంటీరియర్ స్కూల్ ముప్పై మూడు జిల్లాలలో కూడా జిల్లాల వారీగా కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఇంటీరియర్ స్కూల్. వాటిని కూడా ప్రారంభం చేస్తూ ఉన్నాం. అంటే ఈ రోజు ఇప్పటిది ఏం చేయండి, ఇప్పటిది అంటే ఇప్పటికిప్పుడే కాదు, ఇప్పుడు చేసినటువంటి అభివృద్ధి చిరకాలం మనం ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయినా మనం గుర్తు చేసుకున్నాం. ఎందుకు కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య కావచ్చు, ఇక్కడ నిర్మించినటువంటి ప్రతి బిల్డింగ్ ప్రభుత్వ స్కూల్ కావచ్చు, కాంగ్రెస్ హయాంలో నిర్మించినటువంటి బిల్లులే అని చెప్పి మేము గొప్పగా చెప్పుకుంటాం. అదేవిధంగా మళ్ళీ కూడా ప్రభుత్వం ఇప్పుడు నిర్మిస్తుంది, ఈ ప్రభుత్వంలో కంపల్సరీ ఈ యొక్క ప్రభుత్వ బడులను నిర్మిస్తుంది, ఈ యొక్క టీచర్లను ఫిల్ చేస్తుంది. చూడొచ్చు, పదహారు వేల ఉద్యోగాల వరకు డిఎస్సి ద్వారా ఫిల్ చేసి ఎక్కడెక్కడైతే అవసరాలు ఉన్నాయో అక్కడక్కడ నిర్మిస్తా ఉన్నాం, అక్కడక్కడ ఒక ఫ్యాకల్టీ నియమించినాం. త్వరలోనే మాకు కూడా జిల్లా వారీగా ఏమైనా సమస్యలు ఉంటే మా ఎమ్మెల్సీ కావచ్చు, మా ఎమ్మెల్యేలు కావచ్చు, రిప్రజెంట్ తీసుకొచ్చినట్టు వెంటనే స్పందించి దానికి నిధులు కేటాయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. నాకు కూడా ఒక సీఎం వారికి కూడా అవకాశం ఉంది. నేను ఎన్ఎస్ఐలో పనిచేసినందుకు గౌరవంగా ఉన్నది. మా ఎన్ఎస్ఐలో చేసి గతంలో చేసినటువంటి బలమూరు వెంకట్ ఈరోజు ఎమ్మెల్సీ అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయినటువంటి ఉన్న ఫండ్స్లో నుంచి కూడా మేము మా జిల్లాకు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కడైనా మా మౌలిక వసతులు కావచ్చు, ప్రభుత్వ స్కూళ్ళు కావచ్చు, బాగా లేకపోతే మా దృష్టికి తీసుకొచ్చిన ఇప్పుడు ఉన్నటువంటి DO గారికి కావచ్చు, ఎంఈఓలకు కూడా చెప్తా ఉన్నాం, ఎక్కడెక్కడ స్పందించండి, ఎక్కడెక్కడ మీరు పోయి ఇన్స్పెక్షన్ చేసి నిజంగా విద్యార్థులకు ప్రాబ్లం ఏమైనా ఉంటే మా ఎమ్మెల్యేలకు కావచ్చు, మా మంత్రులకు కావచ్చు, మా ఎమ్మెల్సీలు కావచ్చు, మా షబీర్ భాయ్, మా లాంటి ఎన్ఎస్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చిండ్రు కాబట్టి కింది స్థాయి బడుగు బలమైనటువంటి ప్రజల బాధ తెలిసినోడు, అక్కడ ఉన్న సమస్యలు ఎట్లున్నాయో తెలిసినోడు, ఈరోజు ఒక కార్పొరేట్ సంస్థకు ధీటుగా దానికంటే మంచిగా కూడా ఈరోజు ప్రభుత్వ స్కూల్లో నిర్మించాలని చెప్పి ఉద్దేశంతో పోతున్న ప్రభుత్వ స్కూల్ కావచ్చు, ఇంటర్మీడియట్, డిగ్రీ, ప్రతి బీటెక్, ఇక రానున్న రోజుల్లో ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడానికి, మహిళా డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయడానికి కూడా పునాది వేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉన్నది. ఎందుకంటే మా యొక్క మంత్రులు ఎమ్మెల్యేలు చర్చించుకునే దాంట్లో విద్యార్థి సంఘంలో నేను కూడా అక్కడ ఒక భాగస్వాముడిగా పాల్గొంటా, అక్కడ ఉన్నటువంటి అంశాలు కూడా నేను చూస్తా కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. అక్కడ కూడా నాకు చెప్పే హక్కు ఉంది. ఇక్కడ ఏ ఒక్క సమస్యలు ఉన్నా చాలా మట్టుకు ఇప్పటి వరకు జరిగినటువంటి చెప్పినాం. డిఎస్సి ఈరోజు స్పోర్ట్స్ ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ని అమ్మేయాలని చూస్తే దాన్ని మేము విద్యార్థి సంఘాలు కావచ్చు, మా ఎన్ఎస్ఏ, మా యూత్ కాంగ్రెస్ తరఫున కాపాడినాం. ఈరోజు అక్కడ స్టేడియంని కూడా నిర్మిస్తా ఉన్నాం. సో కాబట్టి దీన్ని గమనించాలి. మంచి చేసినప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తే ప్రభుత్వం కూడా రాను రోజుల్లో అభివృద్ధి పనులు చేయడానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, మరో రోజు DO కావచ్చు, తెలంగాణ యూనివర్సిటీ యూనివర్సిటీ వీసీకి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓలకు కావచ్చు కూడా మా ప్రభుత్వం తరపున కావచ్చు మేము తెలియజేస్తున్నది ఏంటంటే, మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు ఎక్కడో అక్కడ కాలున్నప్పుడు మధ్యాహ్నం భోజనం చేయండి, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చర్చించండి. నిజంగా ఈరోజు మెస్ ఛార్జీలు పెంచిండు, విద్యార్థులకు ఆహార పోషకం ఇస్తే ఎటువంటి అంటే మేము కింది స్థాయిలో చూసినాం, ఎక్కడైతే ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఆహారం తీసుకోకపోతే మనిషి కూడా మానసికంగా కూడా ఒత్తిడికి గురవుతాడు. మానసికంగా ఒక విద్యార్థి హ్యాపీగా ఉన్న రోజే చదువు కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, ఆడడానికి చదవడానికి విశాలంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కావాల్సినటువంటి విద్యార్థికి కావాల్సింది ఏంటంటే రిలాక్సేషన్స్, ఆయన ఒత్తిడికి గురి కాకుండా ఉండాలి కాబట్టి తెలియజేస్తున్నాం.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you very much.
so ఈ అవకాశం ఇచ్చిన అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you అండి, thank you very much.
So మీకు ఏమైనా ఇబ్బంది పెట్టినట్టయితే సార్ విద్యా సంఘాలకు, ఎందుకంటే మేము చేస్తున్నాం, మేము చెప్పుకోవాలని చెప్పి ఆవేదన కూడా మాకుంది.
Oh
ఎందుకంటే గత పాలకులు చేయలేరు, మేము చేస్తున్నామని.
thank you అండి,
Thank you, ధన్యవాదాలు.
Thank you మన thank you అండి, thank you very much. ఈరోజు Edisangathi ఛానల్కు పిలవగానే తమ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి మరి ఎన్నో విషయాలు చెప్పినందుకు Edisangathi ఛానల్ ద్వారా మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి, thank you very much.